ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తనల గ్రంథ ధ్యానములు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగవ చరణాన్ని చదువుకుందాం. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. నేటి దినాల్లో కనిపెట్టుట అనేది చాలా కష్టం. పూర్వకాలంలో ఎక్కువ కాలం జరిగే పనులు ఈరోజు స్వల్ప కాలంలోనే జరిగిపోతున్నాయి. నేటి కాలము ఇన్స్టెంట్ కాలం. ఇన్స్టెంట్గా మన పనులన్నీ సమకూర్చబడుతున్నాయి. గనుక వెయిటింగ్ అనేది నేటి ప్రజలకు పెద్దగా అలవాటు లేదు. మానవుడు కొన్ని విషయాల్లో తొందరపడినా కొన్ని విషయాల్లో కనిపెట్టుకొని ఉండాలి. వివాహం అయ్యేంత వరకు యవనస్తులు తమ శరీరాలను అదుపులో ఉంచుకోవాలి. వివాహం అయ్యేంత వరకు ఆగలేకపోతే వారు జారత్వము చేత తమను తాము అపవిత్రపరుచుకున్న వారవుతారు. దేవుని బిడ్డలు కనిపెట్టుట నేర్చుకోవాలి. ఈ చదవబడిన కీర్తన భాగంలో దేవుడు మనకు అదే నేర్పిస్తున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. కనిపెట్టుటకు మన హృదయము నిబ్బరముగా ధైర్యముగా ఉండవలసి ఉన్నది. బైబిల్ గ్రంథములో భక్తులందరూ కనిపెట్టారు. అబ్రాహాము దేవుడు చేసిన వాగ్దాన నెరవేర్పు కొరకు, అనగా ఇస్సాకు కొరకు పాతిక సంవత్సరాలు కనిపెట్టాడు. యాకోబు తన ప్రియమైన రాహేలును వివాహం చేసుకోవటానికి పద్నాలుగు సంవత్సరాలు వేచి ఉన్నాడు. యోసేపు తన బాధల నుండి విడిపించబడి దేవుడు చూపించిన దర్శనాన్ని పొందుకొనుట కొరకు పదమూడు సంవత్సరాలు వేచి ఉన్నాడు. అలాగే మన ప్రభువైన యేసు తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి, తాను వచ్చిన పని నెరవేర్చటానికి ముప్పై సంవత్సరాలు వేచి ఉండి అప్పుడు పరిచర్యలోనికి ప్రవేశించాడు. ఈ విధంగా బైబిల్ గ్రంథం అంతటా వేచి ఉండే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. బైబిల్ గ్రంథ ముఖ్య సూత్రాలలో కనిపెట్టుట లేక వేచి ఉండుట అనేది చాలా ప్రాముఖ్యమైన సూత్రం. వెయిటింగ్ అనే భావన బైబిల్లో నూట పదహారు సార్లు ప్రస్తావించబడి, మన ప్రభువు కూడా ఆయన మన కొరకు వేచి ఉండే దేవుడు. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనంలో మన ప్రభువు కంసాలి వలె కూర్చుండి మలినాలను వేరు చేస్తాడు. అంటే మలినాలు వేరయ్యేంత వరకు ఆ వెండిని గాని బంగారమును గాని మరిగిస్తూ ఉంటాడు. అలాగే మనం కూడా ఏదైనా ఒక చెత్త కుప్పను తగులుబెట్టాలని అనుకున్నప్పుడు అది పూర్తిగా కాలిపోయేంత వరకు వేచి ఉంటాం. అది పూర్తిగా కాలిపోతేనే దాని నుండి మనకి ఏ దుర్గంధము రాదు. అలాగే దాని నుండి మరలా పరిసరాలు కలుషితం కావు. గనుక అదంతా పూర్తిగా కాలిపోయేంత వరకు మనం కనిపెడతాం. గనుక దేవుని బిడ్డలు దేవుని వాగ్దానాల కొరకు, దేవుని వాక్య నెరవేర్పు కొరకు, దేవుని పిలుపు కొరకు కనిపెట్టుకొని ఉండాలి.
నోవాహు సుమారు నాలుగు నెలలు వాడలో విసిగిపోయిన తరువాత అతడు కనిపెట్టిన వచనాలు బైబిల్లో రెండున్నాయి. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము పదో వచనం మరియు ఆదికాండము ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. అతడు మరి ఏడు దినములు తాలి మరలా ఆ నల్ల పావురమును వాడలో నుండి వెలుపలకి విడిచెను. ఇక్కడ తాలి అంటే వెయిట్. హెబ్రీ భాషలో దీనిని చెయ్యిలు అన్నారు, సిహెచ్ఐవైఎల్ అనగా ఆందోళనతో ఆతృతతో కనిపెట్టుట. ఏమి జరుగుతుందో తెలీదు, ఎప్పటికి నీరు ఎండుతుందో తెలీదు, అలాగా జరుగుతుందో లేదో తెలియని పరిస్థితుల్లో ఎదురు చూచుటయే చెయ్యిలు. మొదట ఒక పావురమును విడిచాడు, ఆ పావురము తిరిగి తిరిగి వచ్చేసింది. ఆ తరువాత ఏడు దినములు అతడు ఆగి వెయిట్ చేసి మరలా అదే నల్ల పావురమును వాడలో నుండి బయటకు విడిచాడు. ఇప్పుడు ఆ పావురము సాయంకాలము తిరిగి వాడలోనికి వచ్చేసింది. వస్తూ వస్తూ ఒక ఒలీవ ఆకును తన నోట కరుచుకొని వచ్చింది. అప్పుడు నోవాహుకి ఏమర్థమైందంట? భూమి మీద నుండి నీరు తగ్గిపోయెనని అర్థమైందంట. అయినప్పటికీ అతడు ఇంకా వెయిట్ చేసినట్లు పన్నెండవ వచనంలో చదువుతా. అతడు ఇంకా మరి ఏడు దినములు తాలి ఆ పావురమును వెలుపలికి విడిచెను. ఇక్కడ మరలా తాలి అంటే కనిపెట్టి. ఇక్కడ హెబ్రీ భాషలో వాడిన పదము వైఎస్సిహెచ్ఏఎల్, యాచల్. యాచల్ అనగా ఆశతో ఓపికతో కనిపెట్టుట. ఇక్కడ ఆందోళన ఆతురత లేదు గాని జరుగుతుందని ఖచ్చితంగా తెలిసి కూడా కనిపెట్టడమే యాచల్. అలాగు నోవాహు కనిపెట్టి వదిలిపెట్టిన పావురము మరలా నోవాహు దగ్గరికి రాలేదు. అయినా నోవాహు ఇంకా కనిపెట్టాడు. ఎంతవరకు కనిపెట్టాడో తెలుసా అండి? నీరెండిపోయిందని తెలుసు, విడిచిన పావురము తిరిగి రాలేదు అంటే చెట్ల మీద దానికి చోటు దొరికిందని తెలుసు. అయినప్పటికీ అతడు దేవుని మాట కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. పదిహేనవ వచనంలో దేవుడు నోవాహుతో మాట్లాడిన తరువాతనే నోవాహు నోవాహు కుటుంబము వాడలో నుంచి బయటకొచ్చారు. ఆది కాండం ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును వాడలో నుండి బయటకు రండి. కనుక ఈ సంవత్సరంలో మీరు ప్రారంభించబోయే పని ఏదైనా సరే ప్రార్థించి కనిపెట్టి దేవుని చిత్తమును తెలుసుకొని అప్పుడు ప్రారంభించండి. అప్పుడు మీరు చేయబోయే పని మీకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. ప్రార్థన చేసుకో. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వీక్షకులందరూ వారి దైనందిన జీవితాలు నీ చిత్తము తెలుసుకొనుట కొరకు, నీ బలము పొందుకొనుట కొరకు నీ పాద సన్నిధిలో కనిపెట్టి అప్పుడు వారు ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.